లేకేజ్ర్ ఫర్ లోకేటింగ్ పెట్రోల్ అండ్ కీరోసిన్ షెల్స్ ప్రోడ పెట్రోల్ అండ్ కీరోసిన్ షెల్స్ కు మీనా ఏది డేటకేమో అది స్టోర్ చేస్తారు కిని ప్రొటెక్ట్ స్టార్టింగ్ లో చేసి జగితాల్లో ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాకి వెళ్ళి మనం ఎటుపోయిన టూ కిలోమీటర్స్ వరకు అది న్యూ బస్ స్టేషన్ వైపు కానీ ఇది ఎస్కే వైపు కానీ ఇక గొల్లపల్లి రోడ్ కానీ లేక అటు చెల్గల్ రోడ్ వైపే కానీ ఎటుపోయినా కానీ ఓల్డ్ బస్ స్టేషన్ సెంట్రల్ పాయింట్ తీసుకుంటే రెండు కిలోమీటర్ల వరకు మనకు ఏ విధమైన పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడంతో వాహనదారులు ఎవరైనా కానీ ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కొరకు దాదాపు రెండు కిలోమీటర్లు పోల్స్ వస్తుంటాయి అంటే బేసిక్గా యాభై రోడ్ ట్రాఫిక్ ఉంటుంది దానికి తోడు ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక కూడా ఇక్కడ వాహనదారులు అనేక అసౌకర్యాన్ని గురవుతున్నారు ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది అంటే వాస్తవంగా జయించాలి పట్టణము న్యూ బస్ స్టేషన్ ఏరియా నుండి ఈ ప్రాంతం అంతా ఎక్కడ కూడా ప్రైవేట్ స్థలాలు మనం పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ పెట్టుకోవడానికి అనువు లేవు ఈ ప్రైవేట్ స్థలాలు అనువ లేకపోవడంతో అంటే నేను ఓల్డన్ డేస్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది అప్పుడు ఏదైతే ఉన్నదో జగించల్ ఈ మున్సిపల్ లిమిట్స్ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకుండానే ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఉండాలి ఇక్కడ అవసరం అని చెప్పిన భావనతో మున్సిపల్కి వెళ్ళి మున్సిపల్ స్థలం సర్వే నెంబర్ వన్ థర్టీ ఎయిట్ అప్పుడు దారం వీరమల్లయ్య గారు అని చెప్పని వారి ముందుకు వచ్చి దారం వీరమల్లయ్య మల్లయ్య మాణిక్యం వారి సన్న వారికి ఏదైతుందో కేవలం పెట్రోల్ అవుట్లెట్తో పాటుగా కిరోసిన్ డీలర్షిప్ దాని కొరకు అని చెప్పని అప్పుడు ఇరవై గుండెలు ప్రత్యేకంగా కిబాలా కిబాలా అంటే స్పెసిఫిక్ పర్పస్పెసిఫిక్ పర్పస్ ఇక్కడ జగిత్యాల పట్టణంలో ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడము కిరోసిన్

పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్తో తీసుకున్నది అప్పుడు ఇక్కడ వాహనదారులందరి విజ్ఞప్తి మీదకి ఉండి ఇక్కడ ఉండేటువంటి ఒక ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక్ అయి ఉండేటువంటి ఒక ప్రయా వాహనదారులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ అన్ని తొలగించి అక్కడ ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేస్తానికి వాళ్ళు లైక్ ఇన్ కరీంనగర్ జైల్ ఆవరణ లోపల ఎట్లయితే పెట్టింద్రో ఇప్పుడు అది ప్యూరిటీకి నిదర్శనగా నిలిచింది కరీంనల్ జైలు ఆవరణలో లొకేట్ చేసినటువంటి ఒక పెట్టు అవుట్లెట్ ఏ ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది మనం ఎప్పుడు వెళ్ళినా క్యూ ఉంటూ ఉంటుంది ఇప్పుడు అది వెల్ఫేర్ కొరకు అందులో సేవలు అందించేటువంటి ఒక డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు అవచ్చిన ప్రాఫిట్ వినియోగిస్తుంది ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతుందో అవుట్లెట్ వినియోగం చేస్తే మన పోలీస్ డిపార్ట్మెంటే బయటకు వెళ్ళి పోలీస్ కానిస్టేబుల్స్ హోమ్ మార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్ ఫ్యామిలీ వెల్ఫేర్ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది అందులో వచ్చేటు ప్రాఫిట్ అప్పుడు రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసి రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసి ఆల్ ఆయిల్ కంపెనీస్ హైవ్ పార్టిసిపేట్ ఇన్ ది టెండర్ హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ అప్పుడు జియో ముందుకు రాలేదు అన్ని పార్టిసిపేట్ అయినాయి బట్ ఐ డోంట్ నో ది రీజన్స్ కారణాలు తెలిసి రాలేదు కానీ ఆ టెండర్స్ ఓపెన్ చేసే సమయం లోపల అది నిలుపుదలు చేయడం కానీ అది నిలుపుదలు చేయడంతో ఏదైతే పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడమో ఫర్ లాస్ట్ ఓవర్ టూ ఇయర్స్ ఫర్ లాస్ట్ ఓవర్ టూ ఇయర్స్ సమస్య సమస్య మిగిలిపోయింది అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వచ్చేటువంటి ఒక ఆదాయం కూడా వారు పొందలేకపోతుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళ డిపార్ట్మెంట్ సంక్షేమానికి వినియోగించాలి అని భావించి తరలించినటువంటి యొక్క ఆర్థిక ఆదాయం కూడా వాళ్ళు పొందలేకపోతుంది అంటే ఇప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడంతో ఒకటి ప్రధానంగా ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ అనేది ఒక అంశం అది ఒక అంశం మాత్రమే అంటున్నాను కానీ ప్రధానంగా ఏదైతుందో మీరు ఇక్కడికి వెళ్ళి ఈ బైక్ అయినా రెండు కిలోమీటర్ల వరకు మనం పెట్రోల్ డీజిల్ లేదు అసలు ఇది ఎవరు కూడా దృష్టి కేంద్రీకరించలే పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి కేంద్రీకరించి పోలీస్ డిపార్ట్మెంటే వాళ్ళ కొంత దాని మీద దృష్టి కేంద్రీకరించి ఇటు ప్రజా సౌకర్యం వాహనదారు సౌకర్యం అందులో వచ్చే ఆదాయం ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ వినియోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పని వాళ్ళు ముందుకు వచ్చి అందరు కూడా సంతోషపడ్డారు అందరు కూడా సంతోషపడ్డారు అందరం వెల్కమ్ చేసిన అప్పుడు రాజకీయాలకు అతీతంగా ఏదైతుందో నాట్ ఓన్లీ పొలిటికల్ పార్టీస్ పీపుల్ హావ్ వెల్కమ్ డిట్ పీపుల్ హావ్ వెల్కమ్ డిట్ ద రీజన్ డోంట్ నో బట్ అది నిలిచిపోయింది ఇప్పుడు చేయగలిగినట్టయితే ఇప్పటికైనా దో లేట్ బెటర్ దాన్ ఎవర్ దో లేట్ బెటర్ దాన్ ఎవర్ ఇప్పటికైనా పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ అక్కడ ఏర్పాటు చేయగలిగినట్టయితే వాహనదారులకు మనకి ఎటు రెండు కిలోమీటర్ ఒక ఆ భారం తగ్గుద్ది యావ రోడ్ మీద ట్రాఫిక్ యావ రోడ్ మీద ట్రాఫిక్ తగ్గుద్ది వాస్తవంగా ఆ పురాతన కాలం లోపలనే మన జగిత్యాల పట్టణంలో ఏ మన సౌకర్యం లేడో మరి అప్పుడు మున్సిపల్ ఆలోచన చేసి अवडा दारम वीरमल्लायगर मुदुगु लाटरो वार केबी टू द अलकेडिश वास ओनली फॉर लोकेटिंग पेट्रोल डीजल एंड केरोसिन नॉट फॉर एनी अदर पर्पस दैट लैंड एलोकेशन है वाज ओनली फॉर लोकेटिंग पेट्रोल डीजल एंड केरोसिन परपस नॉट फॉर एनी अदर पर्पस नॉट फॉर एनी अदर पर्पस स्पेसिफिक ఏదైనా ప్రజలకు సౌకర్యానికి వచ్చింది ఎస్పీ గారి పర్సనల్ కలవడం జరిగింది ఈ అంశం పైన వారు పాజిటివ్ రెస్పాండ్ అయ్యి ఎస్పీ గారు ఏదైతుందో చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యింటు తప్పకుండా సాధ్యమైనంత తొందరలో మనం బిఫోర్ ఎండ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐ బిలీవ్ వేరే సెప్టెంబర్ ఈ మూడు నాలుగు మాసాల లోపల ఏదైతుందో తప్పకుండా దానికి అనుగుణమైనటువంటి నిర్ణయం మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము ఆలోచిస్తున్నాం మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఆలోచన చేస్తున్నాం ఇక్కడ ఈ పాత ఈ పోలీస్ క్వార్టర్స్ ఎప్పుడు ఆ స్థలంలో మీరు అర్లియర్ వాళ్ళు పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లొకేట్ చేయాలని చెప్పి ఆలోచించి సరే కారణం ఏదైనా కానీ కొంత జాప్యమైంది నిలిచిపోయింది ఇప్పుడు దాని తక్షణం ఏదైతుందో దానిపై నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సాధ్యం తొందర ఏదైతుందో ఈ పెట్రోల్ డీ అవుట్లెట్ అక్కడ ఓపెన్ చేయడానికి ఎస్పి గారు కూడా సానుకూలంగా స్పందించారు ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ పక్షాన యామ్ ఆల్వేస్ థింక్ ఆఫ్ ఎ పీపుల్ ఫెసిలిటీస్ ప్రజా సౌకర్యం అనేది మనం ప్రధానంగా చెప్పడం ప్రజా సౌకర్యం అనేది ఆ ప్రజా సౌకర్యం కల్పన ప్రధానంగా ఎంచుకునేది ఉన్నదో మరి ఇక్కడ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మరి పెట్టుకెళ్ళి నేను ఏదైతే ఉందో వాళ్ళ ఎస్పీ గారి విజ్ఞప్తి అందరం కూడా మీ గౌరవ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి అయిన దృష్టి జరుగుతుంది సాధ్యం తొందరలో ఇది లొకేట్ చేయగలిగినట్టయితే వాహనదారులకు ఏదైతుందో మనకి ఎటు రెండు కిలోమీటర్ మనకు కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి ఎస్కేన్నారు కావాలా చాలా అక్కడ ముప్పై నాలుగు కిలోమీటర్లు వస్తాయి ఇప్పుడు ఈ గంజి వైపు పోయినట్టయితే మీకు అక్కడెక్కడ రిలే దాకా గంజి వై పోతే ప్రైవేట్ సైట్స్ అందుబాటులో లేకపోతే సమస్య వస్తుంది ప్రైవేట్ సైట్స్ అందుబాటులో లేకపోతే ఇదని ఇది మరి ఇన్షియేట్ చేస్తున్నాం దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ సానుకూలంగా స్పందిస్తున్నందుకు త్వరలోనే తగు నిర్ణయం తీసుకుని ఏదైతే ఉందో పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలి ఎస్పీ గారితో ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ప్రతి ప్రజా సౌకర్యం వాహనదారులకు రెండోది పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ ఇది ఉపయోగపడుతుంది డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కూడా ఉపయోగపడతారు ఈ మధ్య మొన్న ఐ జియో కూడా ఒక టెండర్ ఇచ్చింది జియో ఎక్కడెక్కడ సైట్స్ అక్కడ వీళ్ళు పెట్రోల్ డీజిల్ పెట్టడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తుంది పట్టణ ప్రజల సౌకర్యాప్ అత్యంత ప్రాధాన్యత సంతరించిన అవసరంగా భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి స్పందించిండ్రు సాధ్యమైతే చూద్దాం రాబోయే రెండు మూడు మాసాల కాలంలో మనం ఇది చూద్దాం బిఫోర్ ఎండ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది రకేట్ అవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం విషయంలో నేను తెలుస్తున్నా వి